నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ నేను మిసాయి బంగ్లాదేశ్లో ప్రస్తుతం కొనసాగుతున్న పరిస్థితుల గురించి మనం చూస్తూనే ఉన్నాం నిన్నటి నుంచి తాజాగా అక్కడ మరింత ఆందోళనకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి ఎంత ఆందోళనకరం అంటే అది ఎవరు ఎప్పుడు ఎందుకు ఎవరిని ఏ రకంగా చంపేస్తున్నారో కూడా తెలియట్లేదు అంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే ఆందోళనకారులు విద్యార్థులైనా స్టూడెంట్స్ స్టూడెంట్స్ ఉద్యమం మొదలైంది అక్కడ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి అంశం యువకుల నుంచి మొదలైనటువంటి ఉద్యమం కాస్త ఇప్పుడు అదొక డిఫరెంట్ వాతావరణంలోకి వెళ్ళింది అంటే సంఘ విద్రోహ శక్తులు ఎవరైనా అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారా ఇంకెవరైనా ప్రత్యేక గ్రూపులు అందులో ఇన్వాల్వ్ అయ్యాయా ఇలాంటి అనేక ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి ఎందుకంటే అక్కడ ఒక సినిమా హీరోని కూడా తాజాగా మట్టు పెట్టినటువంటి పరిస్థితి ఒకసారి పూర్తిగా ఆ వార్తల్ని చూసేటువంటి ప్రయత్నం చేద్దాం ఇంకొకటి ఆ సినిమాని ఆమె బ్రిటన్కి ఏమైనా రిక్వెస్ట్ పెట్టుకున్నారు అక్కడికి రావడానికి శరణార్థిగా అక్కడికి తలదాచుకోవడానికి బట్ బ్రిటన్ నిరాకరించింది నేను సో ప్రస్తుతానికైతే ఇండియాలోనే ఉంది ఇక్కడ చూడొచ్చు ఫోటోలో పూర్తిగా ఆ ఇంటి దగ్గర నిన్న అక్కడ బంగ్లాదేశ్కి సంబంధించిన నిరసనకారులు అందరూ వెళ్ళి పార్లమెంట్ సీట్లలో కూర్చొని ధూమపానం చేస్తూ సిగరెట్లు తాగుతూ అసలు ఇంట్లోకి ఇలా అన్నీ పరుపులు సోఫాలు అన్నీ ఒక్కొక్కరు ఎత్తుకపోయాయని చూసాం ప్రస్తుతం ఇంకా అంతకు మించిన విధ్వంసం కొనసాగుతుంది నాలుగు వందల నలభై మంది ఇప్పటికే మృతి చెందారు అక్కడ ఈ ఆందోళన ఈ ఆందోళనల్లో హోటళ్లకు నిప్పు ఇరవై నాలుగు మంది సజీవ దాహరణం అంటే చూడండి ఎంత దారుణమైనటువంటి అంశం ఇది అంటే అక్కడ ఉన్మాద స్థితి ఏ రకంగా మారిందనేది మనకు అర్థం పడుతుంది అంటే నిరసనకారులు శాంతియుతమైనటువంటి నిరసన చేస్తారు ఆమె ఆల్రెడీ రిజైన్ చేసి వెళ్ళిపోయింది ప్రధాన కానీ ఇక్కడ ఇంకా కూడా ఎందుకు ఈ రకమైనటువంటి పరిస్థితి కొనసాగుతుంది అనేది ప్రశ్నగా మారింది వీళ్ళు నిజమైనటువంటి నిరసనకారులైనా నిరసనకారులైన ఉన్నారు ఇక్కడ చూడండి సినీ హీరోను కొట్టి చంపిన అల్లరి మూకలు బంగ్లాదేశ్లో కొనసాగుతున్న హింస దేశవ్యాప్తంగా లూటీలు విద్వాంసం పార్లమెంట్ రద్దు త్వరలో ఎన్నికలు తాత్కాలిక ప్రభుత్వ నేతగా యునెస్ ఇక్కడ బ్రిటన్ నిరాకరణ కొన్ని రోజులు భారత్ లోనే హాస్యలు ఇక్కడ చైనా ఐఎస్ఐ హస్తం ఉందా అనేటువంటి ప్రశ్న కూడా చూడవచ్చు అస్తే హసీనా దించేందుకు పక్కగా పావులంటూ వార్త మనకు కనిపిస్తుంది బంగ్లాదేశ్లో ప్రధాని ప్రధాన హసీనా రాజీనామాకు పలాయానికి దారితీసిన కార్చి ఇంకా చల్లారలేదు దేశవ్యాప్తంగా దమనకండ నిర్నిరోధంగా కొనసాగుతుంది గత ఇరవై నాలుగు గంటల్లో కనీసం వంద మంది ఘర్షణలకు బలయ్యారు పార్లమెంటు రద్దుతో ఎన్నికల నిర్వహణ మార్గం సుగమం ఒక వార్త సో ఈ యొక్క ఘటనలో మొన్నటిదాకా దాకా అమెరికా హస్తం ఉంటుందేమో అనేటువంటి ప్రశ్న తలెత్తింది ఎందుకంటే అసీనా గతంలో అమెరికా బంగ్లాదేశ్లో ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరగలేదు అనేటువంటి విషయాన్ని ప్రస్తావించినప్పుడు అప్పుడు స్తబ్దగా ఉన్నటువంటి ఆసిన కొంతకాలం క్రితం ఎవరైతే ఇలాంటి వ్యాఖ్యలు చేశారో వారికి మన దేశంలో క్యాప్ షెల్టర్ ఇస్తే అప్పుడు ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరిగాయని వారు చెప్పేవారు కావచ్చు అంటే ఇండైరెక్ట్గా అమెరికాను ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేస్తారు అప్పటి నుంచి అమెరికా కొంత సీరియస్గా ఉంది బంగ్లాదేశ్ ప్రధాని మీద అనేటువంటి ఒక వార్త చక్కెలు కొట్టి నా నేపథ్యంలో ఈ యొక్క నిరసనలో ఈ యొక్క భారీ ఉద్యమంలో అమెరిక పాత్ర ఉందని చెప్పారు కానీ తాజాగా మరొక అంశం ఏంటంటే చైనా ఐఎస్ఐ అస్తం కూడా ఉందేమో అనేటువంటి ప్రశ్న ఉత్పన్నమవుతుంది ఇంత భారీ ఎత్తున ఆమె రిజైన్ చేసి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఇంకా దేశం పూర్తిగా అల్లకల్లోలంగా మారడానికి రోజు వందల సంఖ్యలో అక్కడ మరణాలు ఏర్పడడానికి సినిమా హీరోలు ఎవరు విఐపి అని లేకుండా కూడా వారిని ఈ రక నిర్ నిర్దాక్షిణ్యంగా మటుపెట్టేటువంటి ప్రయత్నం ఒకటి చూడండి ఒక హోటల్లో ఇరవై నాలుగు మంది సజీవ దహనం చేశారంటే అంటే ఏ ఇంటెన్షన్తో వాళ్ళు ఈ యొక్క ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నారు అది ఎవరు చేస్తున్నారు అనేటువంటి విషయానికి సంబంధించి అనేక డౌట్స్ వస్తున్నాయి దీనిలో భాగంగానే చైనాకు సంబంధించిన కొంతమంది లేదా ఐఎస్ఐ హస్తం ఉందనేటువంటి ఒక దానికి సంబంధించినటువంటి వార్తలు కూడా వస్తున్నాయి దానికి సంబంధించి పూర్తి వివరాలు కూడా కొద్ది కొద్ది రోజులైన బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది ప్రస్తుతం అయితే బంగ్లాదేశ్లో నివృురు కప్పిన నిప్పు లాంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి కొత్త అధ్యక్షుడు యూన్న ప్రస్తుతానికైతే ఎన్నుకున్నారు బట్ ఆయన తీసుకునేటువంటి నిర్ణయాలు సైనికులు అక్కడ సైన్యం చేసేటువంటి కార్యక్రమాలు అనేటిదే ఈ యొక్క శాంతియుత వాతావరణానికి కారణంగా కావచ్చు సో వీళ్ళంతా తొందరగా అలర్ట్ అయ్యి ఎన్నికలకు ముందు చేసేటువంటి ప్రక్రియతో పాటుగా ఈ యొక్క మొత్తం నిరసనకారులందరినీ కూడా శాంతియుత పరిచేటువంటి విధంగా నిర్ణయాలు ప్రకటిస్తే తప్ప అక్కడ ప్రస్తుతం అయితే కొంత ఆందోళన అయితే తగ్గుముఖం పట్టేట్టు కనపడలేదు సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి